ప్రస్తుతం హైదరాబాద్ నగర వ్యాప్తంగానైతే మూసీ నదికి సంబంధించి ప్రక్షాళన ఏదైతుందో అది వాడివేడిగా చర్చలు అయితే జరుగుతుంది. వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే తులసీనగర్ సంబంధించిన కాలనీవాసులు అయితే మాకు డబుల్ బెడ్రూమ్లు అవసరం లేదు, మేము ఇక్కడే ఉంటాం, మేము ఎక్కడ వెళ్ళామని వాళ్ళైతే చాలా వరకు అయితే ధర్నాలు రాస్తారోకాలు చేసిన సిచ్యువేషన్ అయితే మనం చూసినాం. దాని గురించి మనతో మాట మనతో పాటు ఒక కాలనీకి సంబంధించిన వ్యక్తి అవుతున్నారు. చెప్పండి, వాస్తవంగా హైడ్రా అంటే హైడ్రా మేము చేస్తలేమని చెప్తున్నారు, ఇక్కడ చూస్తేనైతే మూసి ప్రక్షాళన చేస్తామంటున్నారు. మూసి ప్రక్షాళన ఏదైతుందో దానిలో భాగంగా కొన్ని ఇండ్లు అయితే కొన్ని ఏరియాలో అయితే కూలగొట్టడం చూసినాం. ఇక్కడ మీకు కూడా ఏమైనా నోటీసులు అట్లాంటివి ఏమైనా ఇచ్చిరా?
మాకేం ఇంతవరకు ఏం నోటీసులు ఇవ్వలే అండి. మాకు ఏం నోటీసులు ఇవ్వలే ఇంతవరకు. ఎంఆర్ఓ రాలే. ఒక ప్ర ఒక గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి అసలు ఇది ఉంది, ఇది ఇంత ఉంది, ఇది ఇంత జరుగుతుందని ఏం మాకు ఒక ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ ఒక సర్వే అయిండే. ఆ సర్వేలో ఇది బఫర్ జోన్ అని చెప్పి చెప్పారు అంతే. దాని తప్పించి మాకు ఏం చెప్పలే, ఏ నోటీస్ ఇవ్వలే ఇంతవరకు. అసలు మాకు ఇదేం కాలే. మాకు మేము మేము ఏంటంటే మా భయాందోళనతో మా ఇంట్లో ఆడవాళ్ళు భయపడుతున్నారు అని చెప్పి మేము అసలు ఏందో ఇది తెలుసుకోవడానికనే మేము పెద్ద విధంగా ముందుకు పోయినాము, ధర్నాలు చేసినాము. ఎందుకంటే మాకు చెప్పాలి గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి, అరే ఇది ఉంది భయ్, ఇది ఇంత ఇంతలో వస్తుంది, మాది ఫిఫ్టీ మీటర్స్ కంటే దూరమే ఉంది నది నుంచి. వాళ్ళు ఏం చెప్పలే మాకు ఇంతవరకు ఏం ఇంటిమేషన్ ఇవ్వలేరు. దాని గురించే మేము వెయిట్ చేస్తున్నాము.
అంటే త్రీ మంత్స్ బ్యాక్ ఒక సర్వే చేసిర్రు అంటున్నారు కదా, మీకేం చెప్పలేదు? అంటే సర్వే ఎందుకు చేసినాం, ఎందుకు చేయాల్సి వచ్చింది అనే విషయాలు మీ దగ్గర ఏం చర్చించలేదు ప్రభుత్వం కానీ అధికారులు కానీ?
నార్మల్ సర్వే అని చెప్పి చెప్పారు. ఇది ఎంఆర్ఓ మేడం వచ్చింది, ఆమె వచ్చి కూర్చొని నార్మల్ సర్వే అండి ఇది, జస్ట్ బఫర్ జోన్లో ఎంతవరకు ఉంది ఏముంది అప్పటి వరకు మేము ప్లాన్, మేము అప్పటికైనా మేము ఇవ్వలేము. చాలామంది మేము లేకుంటే మేము జాబ్లలోకి వెళ్తాము. మేము జాబ్లలోకి వెళ్ళిన టైంలో మా ఇంట్లో ఆడవాళ్ళ నుంచి కరెంట్ బిల్లులు తీసుకొని అవి మిగతాయి తీసుకొని వాళ్ళే చేసుకొని ఇంటి ఇప్పుడు ఇంటి బయట నంబర్లు రాసి ఉంటాయి, ఇంటి నంబర్లు ఓనర్ పేరు రాసి ఉంటుంది. ఆ ఎన్ని గజాలమ్మా అని మెల్లమెల్లగా అడిగి ఇంట్లో ముసలోళ్ళని పిల్లలని అడిగి అవి ఇవి చేసుకొని వాళ్ళు సర్వే చేసుకొని పోయారు. కాకపోతే ఇంతవరకు అసలు ఆ ఏం సర్వేనో ఇట్లా చెప్పలే, అది అసలు దేనికి సర్వే చేస్తారో ఇట్లా చెప్పలే. ఇక మాకు అర్థమైంది ఏంటంటే మళ్ళీ తర్వాత ఏం రాసిర్రు, ఆడ ఎం అని రాసిర్రు. ఎం అంటే అసలు ఏందో తెలియదు, అది మూసి నా లేకపోతే బఫర్ జోనా ఎఫ్టీఎలా ఏం ఇంతవరకు ఏం చెప్పలే. ఇప్పుడు మాది రివర్ బెడ్ అంటే మాది రివర్ బెడ్ కాదని చెప్పి మాకు ఆల్రెడీ మేము తెలుసుకున్నాము, మాది రివర్ బెడ్ కాదు, రివర్ బెడ్ ఉన్నాయి అయిపోయినాయి. ఇప్పుడు మాది ఎఫ్టీఎల్ అన్నారు, ఎఫ్టీఎల్ గిట్లా కాదంటారు, ఇప్పుడు బఫర్ జోన్ అంటారు. అసలు ఏం ఏంది అసలు ఇంతకీ ఒక అధికారి వచ్చి అసలు ఏంది మీకు ఏం ఏమవుతుంది, మేము ఏం చేస్తాం, ఇంత దీంట్లో ప్లాన్ ఏముంది, అసలు దీన్ని ఏముంది అసలు అది చెప్పాలి. అది ఇంతవరకు మాకు చెప్పలేదు, చేయలేదు. అసలు ఏం చేస్తారు మూసికి అది తెలియాలి కదా ప్రజలకి. ఇప్పుడు చేసేదే ప్రజల కోసం అంటారు, నేను సుందరీకరణ చేస్తా అంటారు, కానీ ప్రజలకు చెప్పకుండా నేను నువ్వు ఆలోచించుకొని నేను నువ్వే చేసుకుంటే అది ఎట్లాంటి పద్ధతి? అది మా అందరికీ తెలవాలి కదా ప్రజలకి. అరే మాకు నచ్చితే మేము ఇట్లా ఏదైనా సహకరించగలుగుతాం, మేము నీ ఇష్టం వచ్చినట్టు నువ్వే నువ్వు నించొని నీ ఆలోచనలే నీది, నువ్వు వన్ టైం ఒక్కరిని ఏదో పుకట్ల సీఎం గెలిచేసి నువ్వు ఒక్కసారి ఒక మంత్రి కాలేవు ఏం కాలేవు, అది ఏదో మల్కాజ్గిరికి పోయి ఒకసారి ఏదో అట్లా ఇట్లా కిస్మత్లో ఆలీలా అగెన్స్ట్ ఉండే అని చెప్పి ఆ మల్కాజ్గిరి మీద ఎంపీ మంచిగా లేదని చెప్పి కాంగ్రెస్ కేసి కిస్మత్లో గెలిచి ఆడికి పోయినావు. నీ ఊర్లోనే నేను ఆడ ఎంపీ అయినావని ఏదో కాంగ్రెస్ అని లంగా మాటలు అని దొంగ మాటలు అని చెప్పి ఆడిడ పోయి అట్లా ఇట్లా పోయి కిస్మత్లో పోయి సీఎం అయినావు. కానీ నీకు అసలు ఆ సీఎం పదవి ఎట్లా వచ్చిందో ఆ దేవునికి ఎరక, నువ్వు ఎట్లా సీఎం అవుతున్నావో నీకే ఎరక. కానీ అరే ఇంత అసలు బయట నువ్వు ఇంటర్వ్యూలు చూడండి, అది చూడండి ఎట్లా మాట్లాడతాడు ఒక సీఎం మాట్లాడే మాటలు అవి. అరే భయ్ నువ్వు ఇంత పెద్ద సీఎం మనిషి ఉండి నువ్వు రేవంత్ రెడ్డి, నీకు మేము ఇట్లా అనుకున్నాం నువ్వు సీఎం అయినప్పుడు అరే భయ్ మన లోకల్ మనిషి సీఎం అయిండు ఇది అనుకున్నాం, కానీ కానీ ఇంత బేకార్ మనిషి అని అనుకోలేము మేము. అరే మంచి ప్రకటన ఏం చేస్తున్నాం చెప్పు, పంపి అందరినీ అందరినీ పంపించి ఏం చేస్తున్నాం ఎక్స్ప్లెయిన్ చెప్పి అంత మంచి దీన్ని ఏమైనా మంచిగా ఉంటే ఏమైనా ఫైదాలు అయితే మేము ఇట్లా అంటాం కదా, అరే భయ్ మాది అవుతుందని. నువ్వు అంతా ఇష్టం వచ్చినట్టు నీ ఒక్కనివే ఆలోచించుకొని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఒక్కనివే చేసుకుంటే ఎట్లాంటి పద్ధతి అది? అసలు రాజ్యాంగం ఇట్లా ఎవరైనా చేస్తారా? రాజ్యాంగంలో ఉందా నీ ఒక సీఎం ఒకటే ఆలోచించుకొని నాకు ఎవ్వరితో అవసరం లేదు నా నేనే చేసుకుంటా అంటే అది పద్ధతి కాదు కదా. ఇది ఒక రాష్ట్రం కదా, రాష్ట్రం కన్నట్టు ఒక రూల్స్ ఉంటాయి కదా.
అంటే మూసీ నది సంబంధించి ఆనుకున్న ఇండ్లు ఏవైతున్నాయో వాటిని ఆ మూసి ఏదైతే స్మెల్ రాకుండా కానీ ఇంకొక రకంగా జబ్బుల బారిన పడకుండా మంచి సేఫ్ సైడ్ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లో ఇస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్తుంది. వాస్తవంగా మరి మీరు అందులోకి వెళ్ళొచ్చు కదా ఇక్కడ ఉండే కంటే.
అన్న డబల్ బెడ్రూమ్ అంటారు, డబల్ బెడ్రూమ్లా ఇప్పుడు నేను ఒక రిపోర్టర్ గురించి చెప్తా. మళ్ళీ వెళ్ళి అని ఒక రిపోర్టర్ ఉండే తెలుసా మీకు? మీరు ఇట్లా పట్టుకొని డబల్ బెడ్రూమ్ మట్టి తీసి ఇట్లా ఇట్లా చూపించిండు, గుర్తుకుందో లేదో మీకు? ఆ ఛానల్లో చూడరు మీరు. మళ్ళీ అట్లా చూపించిన వాళ్ళు ఈ కాంగ్రెస్ వాళ్ళే ఆ డబల్ బెడ్రూమ్ని పట్టుకొని ఇట్లుంటుంది, ఇది ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, జీరో పాయింట్ వన్ పర్సెంట్ భూకంపం వచ్చినా కూలిపోతుంది అని అన్నీ లంగా మాటలు చెప్పినోడు మళ్ళీ అదే దానికి ఎట్లా పంపించగలుగుతాడు? కార్డులు అంట కార్డులు పట్టుకుని అవన్నీ చూపించారు మా. అరే అది డబల్ బెడ్రూమ్లో కట్టింది ఎవరి కోసం అండి? లేని వాళ్ళ కోసం. ఏం లేకుండా ఉన్నోళ్ళు, కిరాయిలకు ఉన్నోళ్ళు కొన్ని వందల మంది, వేల లక్షల మంది ఉన్నారు హైదరాబాద్ సిటీలో, వాళ్ళ కోసం కట్టారండి. మేము కష్టపడి రూపాయి రూపాయి జమ చేసుకొని మా అమ్మనైనా జాగా కొని మేము లోన్లు తీసుకొని దానిలోకి పెట్టుకొని మేము ఒక ఇల్లు కట్టుకొని అలా మేము నలుగురం అన్న తమ్ముళ్ళు ఉంటాం. ఒక డబుల్ బెడ్రూమ్లో నలుగురు అన్న తమ్ముళ్ళు ఎట్లా సంసారం చేస్తారండి?
అంటే మీకు కూడా ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి, రాబోయే రోజులలో వరదలలో ఇబ్బందులు పడాల్సిన అవసరాలు వస్తాయని ముందు జాగ్రత్తలో భాగంగా మిమ్మల్ని వేరే చోటుకు తరలిస్తున్నామని ప్రభుత్వం చెప్తుంది. వాస్తవంగా మరి ఇంతకుముందు ఎప్పుడన్నా ఫ్లడ్స్ వచ్చినాయా?
ఇంతవరకు ఈ లంక చరిత్రలో ఇంతవరకు ఒక్కసారి ఇట్లా ఫ్లడ్స్ రాలేవండి, ముట్టుకోలేవు. ఇంతకుముందు ఆ టెన్ థౌసండ్ కేసీఆర్ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు ఇట్లా అప్పుడు ఇట్లా పెద్ద ఫ్లడ్స్ వచ్చి అన్నీ మునిగినాయి కదా, అప్పుడు ఇట్లా ఇట్లా మునగలేదు కదా, మా బ మా బస్తీని ఇట్లా ముట్టలేదు. అరే ఫ్లడ్స్ వస్తే ఓడి ఉంటాడండి, మేము దెంకపో మా ఓనుకో అమ్ముకొని మాకెందుకు ఇంత డేరుతో నీడు ఉంటాం, రావు ఫ్లడ్స్ అని ఓడో ఓడో చెప్పినాయి. అసలు అసలు ఎట్లా చెప్తురు ఇట్లా ఫ్లడ్స్ వస్తాయి అని చెప్పి చెప్తురు. ఒకడు వస్తాడు కబ్జాదారు అంటాడు, ఇంకోడు వస్తాడు అదంటాడు. అరే కబ్జాలు కావరా నాయనా, మాయి పట్టా ల్యాండ్లు, పట్టా ల్యాండ్లు మేము కొనుక్కున్నాం, మేము ట్యాక్సీలు కట్టినాం, రిజిస్ట్రేషన్లు చేయించుకున్నాం, మా నల్లా బిల్లు ఉంది, కరెంటు బిల్లు ఉంది, స్ట్రీట్ లైట్లు ఉన్నాయి, సీసీ రోడ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, మా దగ్గర డ్రైనేజ్ కనెక్షన్లు ఉన్నాయి. అంటే ఒక గవర్నమెంట్ ఇచ్చే పథకాలన్నీ ఇచ్చింది. అంటే పథకాల నుంచి గవర్ నల్ల బిల్లు నుంచి, కరెంటు బిల్లుల నుంచి, సీసీ రోడ్ నుంచి, ఎలక్ట్రిసిటీ నుంచి ప్రతి ఒక్కటి ఉందంటే అది గవర్నమెంట్ కబ్జాదారికి వస్తుందా లేకపోతే నార్మల్ ఒక ఇండిపెండెంట్ ఒక ఆయనకు వస్తుందా?
అంటే పట్టాలు ఇచ్చింది వాళ్ళే, ఇప్పుడు పొమ్మనేది వాళ్ళే. వాస్తవంగా దీనివల్ల నలిగిపోయేదైతే పేద ప్రజలు. ఒక బాధితునిగా ఏం చెప్పాలనుకుంటున్నావు ప్రభుత్వానికి?
అదే కదా పట్టాలు మాకు రామారావు గారు నుంచి ఉందండి. మాకు మూసి ఇది అయింది, ఇదంతా మాకు పట్టాలు వచ్చినాయి, అన్నీ అన్నీ ఉన్నాయి మా దగ్గర. అప్పటి నుంచి మాకు ఇవన్నీ ఉన్నాయి. మేము ఏంటంటే ఎవరు వస్తారు, వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు చెప్పుకుంటారు పోతారు. కానీ ఒక గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి అరే ఇది పరిస్థితి, ఇది ఇట్లా అవుతుంది, ఇది మేము ఇట్లా చేస్తున్నాం, ఇది మా ప్లాను, మేము ఇంత తీసుకుంటున్నాం, ఈ మూసీ నుంచి ఇన్ని మీటర్స్ ఉంది అని మేము చెక్ చేసుకున్నాం. మీ ఎవ్వడు వచ్చి చెక్ చేస్తారంటే మేమే చెక్ చేసుకున్నాం. మాది ఫిఫ్టీ సెవెన్ మీటర్స్ వస్తుంది.
అంటే ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని ప్రజాపాలన సాగుతుంది తెలంగాణలో అని సీఎం రేవంత్ రెడ్డి అనేక సార్లు చెప్పిండు. వాస్తవంగా మరి తెలంగాణలో ప్రజాపాలన సాగుతుందా?
చెప్తా దాని గురించి చెప్తే ఇప్పుడు ప్రజాపాలన అంటారు, నీ ఆరు గ్యారంటీలు ఏవి? ఆరు గ్యారంటీలు ఏవన్నా? నీ ఆరు గ్యారంటీలు గతి లేవు. మహిళలకు రెండు వేల ఐదు వందలు పింఛన్ గతి లేదు. నువ్వు ఎలక్షన్ కోడ్ పడ్డప్పుడు మూడు నెలల పింఛన్ అయిపోయింది, అసలు ఎవరికైనా గుర్తుకుందో లేదు. ఆ మూడు నెలల పింఛన్ గయా కడుపులో పోయి అవి ఎటు ఓన్ కడుపులో పోయినాయో తెలియదు అవి. ఆ మూడు నెలల పింఛన్ ఇప్పుడు పక్క రాష్ట్రంలో వాళ్ళ ఉస్తాదే ఉన్నాడు కదా, ఎవరు? చంద్రబాబు, ఆయన ఉస్తాదే కదా. వాళ్ళ ఉస్తాదు ఇట్లా గెలిచిన ఒక నెల రోజుల ఆ బాకీ ఉన్న పింఛన్లన్నీ వేసిండు డబల్ రేట్తో. కానీ ఈ పీకుడు మంతి అంతే, అది అటే మింగేసిండు. ఉన్నదానికి అంటే అవి చక్కగా లేవు. ముప్పై తారీఖు ముప్పై ఒక తారీఖు పడుతున్నాయి. ఆ హోంగార్డులకు జీతంలు లేవు. ఎంతమంది కంటే రెండు వేల ఐదు వందలు అట్టే గయాప్ అయిపోయినాయి. తులం బంగారం అటే పోయింది.
అంటే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తానన్నాడు కదా.
అదే ఉన్న రెండు వేలే గతి లేదు చక్కగా, ఇంకా నాలుగు వేలు ఎడికైనా ఇస్తాడండి ఈయన. ఏమనంటే పైసలు లేవంటుండు. కానీ లక్ష యాభై వేల కోట్లు మాత్రం ఉన్నాయంట. ఈ పింఛన్లు ఇయ్యనికి చేతన అయితే లేదు, కానీ ఈ చెప్పిన రైతు బంధు ఇయ్యనికి చేతన అయితే లేదు. దళిత బంధు పన్నెండు లక్షలు ఇస్తాడు ఈ పీకుడు మంత్రి. పన్నెండున్నర లక్ష కాదురా నేను ఐదు లక్షలు గతి లేదు నీరా, పన్నెండున్నర లక్షలు. కాకపోతే లక్ష యాభై వేల కోట్లు అయితే ఉన్నాయి మళ్ళీ ప్రాజెక్ట్ చేయడానికి. మళ్ళీ అది ఏడికెళ్ళి వస్తుందో అర్థమవుతలేదు మళ్ళీ. అవి ఏ సరే అంత మరీ అంత పిచ్చోళ్ళు అనుకుంటారా అండి ప్రజలని? గంత తెలియకుండా ఉంటారు అనుకుంటారా? మేము హైదరాబాద్లో మందికే గుద్దామండి, ఎవడు ఎట్లాంటి వాడో తెలిసే మేము గుద్దలేము. అయినా హైదరాబాద్ మీద పగబట్టిండి అంతే. నువ్వు ఎంత పగబట్టినా, నువ్వు ఏం చేసినా, నువ్వు బుల్డోజర్లు వచ్చినా బుల్డోజర్లకు అడ్డం వండుకునేటోళ్ళం మేము. నువ్వు అడ్డం ఎక్కిస్తా అంటే బుల్డోజర్ని ఎక్కి తొక్కేటోళ్ళం ఇట్లా మేమే. మేము ఏ రోడ్డు మీద తిరిగే అవలా గీలాగాలం కాదు. హైదరాబాద్ సిటీలో ఏ మస్తు మంది మంత్రులను చూసినాం, మస్తు మంది సీఎంలను చూసినాం, మస్తు మంది పెద్ద పెద్ద రాజకీయాలను చూసినాం ఈడ. ఎందుకంటే ఎవ్వడు ఏడ వీక్లన్నా వచ్చి ఉండాల్సింది హైదరాబాద్లోనే, అది అందరికీ తెలుసు. మీరు మంచిగా చేయండి, మేము దానికి మీ వెనకాలండి సపోర్ట్ చేస్తాం. కానీ మీరు చెడ్డగా చేస్తే మాత్రం దానికి పరిష్కారం వేరే ఉంటుంది. మాకు ఇట్లా మా ప్లాన్లు ఉన్నాయి. ఏ ఎమ్మెల్యే ఉన్నా, ఏ ఎంపీలు ఉన్నా, ఎంతమంది మినిస్టర్లు ఉన్నా మా ప్లాన్లు మాకు ఉంటాయి.
ఓకే.